ఆ రోజే భూమి మీద తొలి మానవుడైన ఆదాముని గురించి ఆలోచన చేశాడు. ఒంటరిగా ఉంటే ప్రమాదము, ఒంటరిగా ఉంటే కష్టము, ఒంటరిగా ఉంటే ఇబ్బంది, ఒంటరిగా ఉంటే నష్టం. ఆనాడే ఆదాముకు అవసరమైనది ఏంటో, ఆదాముకి కావాల్సింది ఏంటో, ఆదాము కోరుకుంటుంది ఏంటో, ఆదాము పక్షాన ఉండవలసింది ఎవరు? తనకు స్త్రీగా, ఆదాముకు స్త్రీగా, ఆదాముకు భార్యగా, ఆదాము యొక్క అవసరాలు తీర్చడానికిగా దేవుడంట తనకు సాటి అయిన సహాయకురాలైన ఒక అవ్వను చేసి ఆదామును జతపరిచిండు ప్రియులారా. ఇరవై నాలుగో వచనం.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని
పురుషుడు కాబట్టి తన తల్లిని తన తండ్రిని విడిచిపెట్టి భార్యని హత్తుకోవాలి.
తన భార్యను హత్తుకొనును.
ఏమండి, ప్రారంభంలోనే దేవుడు ఎంత గొప్పగా ఆలోచన చేసిండో చూడండి.